ఎస్ఆర్డబ్ల్యూఏ గాజువాక యూనిట్ సభ్యులకు డైరీలు, స్వీట్లు పంపిణీ. పాత్రికేయులు రాసే వార్తలు విశ్వసనీయత ఉండాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అన్నారు.
ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చే వార్తలను ప్రజలు విశ్వసిస్తారని ఆయన చెప్పారు. వార్తల్లో విశ్వసనీయత కోల్పోతే పాత్రికేయుడు లేదా ఆ సంస్థకు విలువ తగ్గిపోతుందని ఆయన హెచ్చరించారు. నూతన సంవత్సర ఆగమనాన్ని పురస్కరించుకుని smart city reporters welfare association గాజువాకలో శనివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ఎస్సీఆర్డబ్ల్యూఏ డైరీ 2026ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత్రికేయులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ నిజమైన వార్తలను అందించాలని ఆయన సూచించారు. తప్పుడు వార్తలు సమాజంపై తీవ్ర ప్రభావం చూపిస్తాయని ఆయన ఆందోళన అన్నారు. ప్రజాస్వామ్యంలో నాల్గవ స్తంభంగా ఉన్న పాత్రికేయులు సమాజానికి వెన్నుముకగా నిలవాలని పిలుపునిచ్చారు. ఆ దిశగా smart city reporters welfare association కృషి చేయాలని సూచించారు. పారిశ్రామిక కేంద్రానికి కేంద్ర బిందువుగా ఉన్న గాజువాకలో ప్రెస్ క్లబ్ నిర్మాణానికి తన వంతు కృషి చేస్తానని పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారు. Smart city reporters welfare association అధ్యక్షులు బంగారు అశోక్ కుమార్ మాట్లాడుతూ గడిచిన దశాబ్ద కాలంగా పాత్రికేయుల సంక్షేమం కోసం తమ సంఘం నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావును అసోసియేషన్ సభ్యులు దుస్సాలువతో సత్కరించి మెమెంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో civil supply director, Gajuwaka TDP incharge Prasadula Srinivas, BJP జిల్లా ఉపాధ్యక్షులు దీనంకొండ కృష్ణంరాజు, గాజువాక టీడీపీ మహిళా ఉపాధ్యక్షురాలు Korukonda Padma, smart city reporters welfare association కోశాధికారి కర్రి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు Sirisha, secretary Vasanth, executive member Jayaram తదితరులు పాల్గొన్నారు.
Smart city reports welfare association వారి ఆధ్వర్యంలో నూతన డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి మమ్మల్ని ఆహ్వానించినందుకు మన అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి అశోక్ గారికి, అలాగే కార్యవర్గ సభ్యులందరికీ కూడా, మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే సివిల్ సప్లైస్ డైరెక్టర్ అయినటువంటి ప్రసాద్ శ్రీనివాస్ గారికి, అలాగే బీజేపీ సీనియర్ నాయకులు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వేదిక ముందు ఉన్నటువంటి విలేకరుల సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది చాలా సంతోషం. డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి డైరీ ఆవిష్కరించుకోవడం ఎక్కడైనా సరే అసోసియేషన్స్ ఉండడం చాలా అవసరం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇండివిజువల్గా మనం అడిగే దానికన్నా అసోసియేషన్ తరఫున అడిగితే చాలా బాగుంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. కనుక అసోసియేషన్కి ఎటువంటి సహకారం కావాలని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మనం సొంతగా కొంత ఈ యాడ్స్ ద్వారా, వాటి ద్వారా మనకు కొంత రాబడి ఉండొచ్చు. కొంత వెల్ఫేర్ రూపంలో ప్రభుత్వాలు మనకు సహకారం అందిస్తున్నాయి. అలాగే మనం సెల్ఫ్ సస్టైనింగ్ మోడల్ కూడా రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అన్ని కూడా సెల్ఫ్ సస్టైనింగ్, ఎవరి మీద ఆధారపడకుండా అసోసియేషన్ ఎలా నిల్చో పెట్టుకోవాలన్న ఆలోచన కూడా చేయాల్సిన అవసరం ఉంది. కనుక మన గాజువాకలో అసోసియేషన్స్ ఉన్నాయి, కానీ ఒక వేదిక అయితే ఉండాలి మనకు. కనుక నేను ఖచ్చితంగా అసోసియేషన్ బిల్డింగ్ చేయాలని చాలా దృఢ సంకల్పంతో ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా, ఏదో దూరం ప్రాంతంలో పెడితే అక్కడికి వెళ్ళడం కష్టం. కనుక అది అందరికీ అందుబాటులో ఉండాలి. దాంట్లో ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలి. కమ్యూనిటీ హాల్ ద్వారా మళ్ళీ ఆదాయం ఆర్జించేటట్టుగా అసోసియేషన్లు డిఫరెంట్ డిఫరెంట్ అసోసియేషన్తో రేపు మనం పోటీ పడినా ఒక అసోసియేషన్ ప్రెసిడెంట్ అవుతారు. దాని ద్వారా ఆ బిల్డింగ్ రన్ చేయడం, అలాగే విలేకరుల సోదరు.